యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. చూడండి, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. మళ్ళీ చదువుతాను చూడండి. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన్ని మీకు ఇచ్చే మాట ఏంటంటే, ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. సమస్త విధములైన అంటే అన్ని రకాలుగా దేవుడు మార్గాలు తెరవజేయబోతున్నాడు. కృప అంటే అర్థం ఏంటంటే, అర్హత లేని వారికి అధికమైన ప్రేమ చూపించి సహాయం చేయుట, అది కృప. గాడ్స్ గ్రేస్ అంటారు దాన్ని. మనకు అర్హత లేదు, మనకి అంత యోగ్యత లేదు, కానీ దేవుడు ఒక మంచి నాయకుడిగా నిన్ను నిలబెట్టడం it's a God's grace.